హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను మీ Ammu bangaram. ఇగో ఈరోజు బక్రీద్ పండగ కదా, ఇంకో రెండు యాటలను కోసినాము మేకపోతులు. ఇక వాటిది కొన్ని కర్రీ చేసినా, ఇగో కొన్ని మెత్త మెత్త మాంసం తీసి పచ్చడి పెడదామని ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా. ఇంతవరకు ఎన్నడూ చేయలేదు. ఫస్ట్ వీటిని కో చిన్న చిన్న ముక్కలు కోసుకొని ఆరబెట్టుకున్నా. ఒక హాఫ్ అన్ అవర్ వాటర్ మొత్తం మొత్తం బాయిల్ అయినాక, వాటర్ మొత్తం గుంజినాక వీటిని వేంపుకుంటున్నా. ఇట్లా ఎర్రగా వేగినాక ఇది తీసుకొని ఇప్పుడు ఇది ఆయిల్లో నూనె, కారము, కొన్ని మసాలాలు, కొత్తిమీర, కరివేపాకు, ఎండుమిర్చి ఎండుమిర్చికాయలు ఎండుమిరపకాయలు ఎండుమిర్చికాయలు అండి ఎండుమిరపకాయలు, నెక్స్ట్ వచ్చేసి అల్లం పేస్టు. ఇవి వేసి మనం వేపుకున్నవి ఉన్నాయి కదా, ఇవి కలుపుకొని తెల్లారి వేడి వేడి అన్నంలో వేసుకుంటే ఎంతో రుచికరమైన మటన్ పచ్చడి రెడీ అయిపోతుంది. నెల రోజులు ఈజీగా ఉంటుంది. ఓకేనా? ఎంతో రుచిగా ఉండే మటన్ చట్నీ తయారైపోయింది. ఇప్పుడు వేడి వేడి అన్నం వేసుకొని దాంట్లో ఈ చట్నీ వేసుకుంటే ఆహా, చెప్తే నోరు ఊరుతుంది కదా, తింటే కూడా నోరు ఊరాలి. దీంట్లో మనం లాస్ట్గా ఒక నిమ్మకాయ పిండుకుందాము. ఒక నిమ్మకాయ చెక్క పిండుకుంటే నిమ్మకాయ చెక్క పిండేసిన. నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర అయిపోయింది. గో నా దీనికోసం నాకు వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది దీన్ని కొయ్యడానికి, కొట్టడానికి, ముక్కలు ఆరడానికి, ఫ్రై ఫ్రై చేయడానికి ఒక హాఫ్ అన్ అవర్. మొత్తం మీద సాధించిన మటన్ పచ్చడి సాధించేసేసిన. మొత్తం మీద మటన్ చట్నీ సాధించేసా. ఇది ఎలా ఉందో మా అమ్మ వాళ్ళకి, మా తమ్ముడికి, మా హస్బెండ్కి పెట్టి టేస్ట్ చూస్తాను. ఓకేనా? ఫస్ట్ టైం అసలు తెలుసు నా లైఫ్లోనే ఫస్ట్ టైం. నేను పుట్టి ఇప్పుడు ఇన్ని ఇయర్స్ కాంచి కూడా నేను ఏ రోజు చేయలేదు. ఈ రోజు ఫస్ట్ టైం ట్రై చేసిన మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఫస్ట్ టైం ట్రై చేసిన చట్నీ ఎలా వచ్చిందో తిని చెప్తా. ఓకేనా? బాయ్. మరి మీరు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మటన్ పచ్చడి అంటే అంటే మీరు ఎలా పెడతారో నాకు కామెంట్లో పెట్టండి. ఓకేనా? నేను ఇలా పెట్టాను, మరి మీరు ఎలా చేస్తారో నాకు చెప్పండి కామెంట్లో. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్. మరి ఈరోజు మా పండగ కదా, అందుకే స్పెషల్గా నేను చేసుకున్నా బక్రీద్ పండుగ. ఈరోజు మా పండగ పండగ స్పెషల్గా బక్రీ అంటే మేక, మేక పచ్చడి. ఓకేనా? Bye bye, see you friends. Mutton chutney ready అయిపోయింది. ఫైనల్గా ఇలా వచ్చేసింది. ఓకేనా? బాయ్.